దాన్ని చేయండి, ఇది నా విజ్ఞప్తి. సేమ్ టైం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా నేను టికెట్ రేటు పెంచను నా ప్రభుత్వ హయాంలో, the same time mid night షోలు ఉండవు అని బ్రహ్మాండంగా అసెంబ్లీలో చెప్పారు మీరు. సెల్యూట్. ఈ ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ అంటే దేవాలయం. మీ నాయకులు the representative of God, దేవుని ప్రతినిధులు మీరు, టు సర్వ్ the people. కాబట్టి అలాంటి అసెంబ్లీ దేవాలయంలో మీరు ఏం మాట ఇచ్చారో ఆ ఆడిన మాట తప్పకుండా ప్రేక్షకుల్ని, సగటు నిర్మాతని, టోటల్ ఇండస్ట్రీని, మొత్తం పరిశ్రమ మనుగడని కాపాడవలసిందిగా, ఇంకా టికెట్ రేటు పెంచకుండా ఈ మిడ్ నైట్ షో లేకుండా మీరు చేయాల్సిందిగా హృదయపూర్వకంగా తమరిని, సీఎం చంద్రబాబు నాయుడు గారిని నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. Please honour the people. నమస్తే.